కలలో కొత్తిమీర కనిపిస్తే ఏం జరుగుతుంది? కొత్తిమీర ఆహారంలో విభిన్నమైన రుచిని తెస్తుంది. ఇది వివిధ ఆహార వంటకాలలో చిలకరించడం లేదా టాపింగ్స్గా ఉపయోగించబడుతుంది. దీనిని కూరగాయగా ఉపయోగించవచ్చు మరియు దీని ప్రత్యేక రుచి ఆహార ప్రియులచే ఇష్టపడటానికి ఒక కారణం. కలలో కొత్తిమీర ఆకులను చూడండి. అది కలలు కనేవారికి ముఖ్యమైన అర్థాన్ని మరియు వివరణను తెస్తుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కొత్తిమీర ఆకులు. కొత్తిమీర గురించి కల చూడటం సంతోషకరమైన జీవితాన్ని సూచిస్తుంది. కలలు కనేవారి మనస్సు ఆనందం మరియు సానుకూలతతో నిండి ఉంటుందని ఇది చెబుతుంది. కలలు కనేవారి జీవితం ఎంత ఉల్లాసంగా మరియు ఉత్సాహంగా ఉంటుందో కూడా ఇది చెబుతుంది. కలలు కనేవారి సంతోషకరమైన మానసిక స్థితిని వర్ణిస్తుంది కాబట్టి ఇది కలలు కనేవారికి చక్కని కలగా పరిగణించబడుతుంది. కొత్తిమీర గింజలు. కొత్తిమీర గింజల గురించి కలలు కనడం కలలు కనేవారి జీవితంలో వచ్చే పెరుగుదల, అభివృద్ధి మరియు శ్రేయస్సును వివరిస్తుంది. ఇది కలలు కనేవారికి మంచి అదృష్టం మరియు జీవితం యొక్క మృదువైన మార్గం గురించి చెబుతుంది. కొత్తిమీర పువ్వు. కొత్తిమీర పువ్వు గురించి కల కలలు కనేవారు తమ జీవితంలో గందరగోళంలో ఉన్నప్పుడు వారి మనస్సాక్షి లేదా అంతర్దృష్టిని వినాలని వివరిస్తుంది. జీవితంలో అన్ని తలుపులు మూసుకుపోయినప్పుడు తమపై నమ్మకం ఉంచుకోవాలని కలలు కనేవారికి చెప్పే కల ఇది. కొత్తిమీర మొక్క. కొత్తిమీర గురించి కల కలలు కనేవారి వృత్తి జీవితంలో విజయాన్ని వివరిస్తుంది. ఇది కలలు కనేవారి జీవితంలో వచ్చే ప్రమోషన్లు, లాభాలు మరియు గౌరవం గురించి చెప్పే శుభకల. కొత్తిమీర ఆకులు కొనడం. కొత్తిమీర ఆకులను కొనడం గురించి కలలు కన్నప్పుడు కలలు కనేవాడు సంతోషంగా లేడని మరియు వారి జీవితంలో ఆనందం మరియు మానసిక ప్రశాంతతను పొందుతాడని చెబుతుంది. కాబట్టి ఉపచేతన మనస్సు వారికి ఈ కలను ప్రతిబింబిస్తుంది. కొత్తిమీర ఆకులను కోయడం. కొత్తిమీర ఆకులను కోయడం గురించి కలలు కనేవారు జీవితంలో నిజమైన విజయాన్ని రుచి చూడాలనుకుంటే కష్టపడి పనిచేయాలని వివరిస్తుంది. భారీ విజయాన్ని సాధించడానికి వారు తమ లక్ష్యాలను చేరుకోవాలి. కొత్తిమీర ఆకులు అమ్ముతున్నారు. కొత్తిమీర ఆకులను అమ్మడం గురించి కలలు కన్నప్పుడు కలలు కనేవాడు దయగల ఆత్మ మరియు ఇతరులతో ఆనందాన్ని పంచుకోవాలని కోరుకుంటాడు మరియు వారు ఒక రకమైన నిస్వార్థ వ్యక్తి. వారు తమ స్వంత ఆనందాన్ని వెచ్చించి కూడా ఇతరులను సంతోషంగా చూడడానికి ఇష్టపడతారు. కొత్తిమీర ఆకులు తినడం. కొత్తిమీర ఆకులను తినాలనే కల మానసికంగా మరియు శారీరకంగా కొనసాగుతున్న కొన్ని అనారోగ్యాలు ఉంటే కలలు కనేవారికి కొంత ఉపశమనం లభిస్తుందని వివరిస్తుంది.
మీ ఆరోగ్యం మెరుగుపడుతుందని మరియు మీ మానసిక స్థితి సానుకూలంగా ఉందని మీరు చూస్తారు. కొత్తిమీర ఆకులను కడగడం. కొత్తిమీర ఆకులను కడగడం కలలు కనేవారు వారి సంబంధాలలో పారదర్శకంగా ఉండాలని వివరిస్తుంది. వారు తమ ప్రియమైన వారితో బంధాన్ని మెరుగుపరచుకోవడానికి మరియు బలోపేతం చేయడానికి కమ్యూనికేషన్ను ఒక సాధనంగా ఉపయోగించాలి. కొత్తిమీర ఆకులను సూప్లో ఉంచడం. కొత్తిమీర ఆకులను సూప్లో ఉంచడం గురించి కల మీరు మీ జీవితాన్ని కొంచెం మసాలా దిద్దాలని మరియు మీ ప్రస్తుత జీవితాన్ని మరింత ప్రశాంతంగా మరియు సంతోషంగా మార్చడానికి మీ బిజీ షెడ్యూల్ నుండి కొంత సమయాన్ని వెచ్చించాల్సిన అవసరం ఉందని వివరిస్తుంది. మీరు మీ మేల్కొనే జీవితంలో దేని గురించి ఆలోచించకుండా ప్రతిరోజూ పదిహేను నిమిషాలు ఒంటరిగా గడపవచ్చు. కొత్తిమీర ఆకుల ఆధ్యాత్మిక అర్థం. కొత్తిమీర కల ఆధ్యాత్మికంగా మీ ఆత్మను విశ్వంతో అనుసంధానించడంలో మీరు విజయవంతమవుతున్నారని మరియు ఆధ్యాత్మిక మార్గంలో మీ కోసం నెమ్మదిగా కానీ స్తబ్దత పెరుగుతుందని వివరిస్తుంది. ఈ కల యొక్క సంకేతం ఏది ఉపచేతనంగా అడిగిన ప్రతిదాన్ని మీరు చేస్తున్నారు. కొత్తిమీర ఆకుల బైబిల్ అర్థం. ఒకరి కలలో కొత్తిమీర ఆకులను చూడటం యొక్క బైబిల్ అర్థం, మీరు సేంద్రియ జీవితం లేదా సహజ జీవితాన్ని అనుసరించాలని లేదా మీ వైఖరి మరియు మీ పనిలో మీరు కృత్రిమంగా ఉండకూడదని అర్థం చేసుకుంటారు మరియు ఒకసారి మీరు నిజమైన మీ ఎదుగుదలను అత్యున్నత స్థాయికి మార్చుకుంటారు. మీ జీవితంలోకి రండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.